సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో జూలై ఒకటి నుంచి జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు కసరత్తు మొదలుపెట్టిన చంద్రబాబు. సో మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఉద్యోగులకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ హామీ అయితే ఇచ్చారు. ఒకటో తారీఖునే ఉద్యోగులకు పెన్షన్లకు జీతాలు పెన్షన్లు జమ చేస్తామని హామీ ఇవ్వడంతో సో దానికి తగ్గట్టుగా చంద్రబాబు గారు అయితే కసరత్తు మొదలుపెట్టారన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాస్తవంగా ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు పడి చాలా రోజులైతే అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు ఖజానా ఖాళీగా ఉంది. దానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో ఏ విధంగా జీతాల పెన్షన్లు జమ చేయాలంటే అనేది, సో ఏది ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మొదటి తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేస్తామని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో దీంతో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొంతవరకు పరిస్థితి అయితే బెటర్ అయిందని చెప్పేసి మనకు నమ్మే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇది మనకి జీతాలు పెన్షన్లకు సంబంధించి latest update. ఒక లైక్ చేయండి. ఇలాగే latest updates అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.